ఈ గండికోట టూరిజాన్ని ఎక్కడైనా దేశం బాగుపడాలంటే industry, irrigation, infrastructure, institution, tourism, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, శాంతి భద్రతలు పెరగాలి. యోగా తర్వాత మన ఆత్మను భగవంతుని కలపడానికే యోగా కార్యక్రమం. ఇది ఈ రోజుతో ఆగేది కాదు. మన ఆరోగ్యం పెరగాలన్నా, మన ఆనందం పెరగాలన్నా, పట్టుదల పెరగాలన్నా, ప్రేమ పెరగాలన్నా, స్టూడెంట్స్ భవిష్యత్తు పెరగాలన్నా, ఒకరితో ఒకరి సంబంధ బాంధవ్యాలు పెరగాలనే యోగా అవసరం. దానికోసమే యోగా గురువులు చక్కగా ఉపన్యాసం ఇస్తూ యోగా చూపించారు. అందరూ చేతనైతే పాల్గొన్నారు కూడా. ఇది ప్రతిరోజు ప్రతి ఇంట్లో, ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పడం కూడా జరిగింది, ప్రతి ఇంట్లో, ప్రతి సమాజంలో, ప్రతి వీధిలో, ప్రతి వాడలో చేయాల్సిన కార్యక్రమం. మీరు కూడా దీన్ని విస్తృత స్థాయిలో తీసుకోవాలి. విలేకరులు కూడా దీన్ని ఉధృతంగా చూపాలి కూడా. ఇది భవిష్యత్ అవసరం. ఆరోగ్యం ఎంతో ఖర్చు పెడితే కానీ ఆరోగ్యం బాగుపడదు. అలాంటిది కేవలం 30-40 నిమిషాల్లోనే ఆరోగ్యం పెంచుతూ, ఆనందాన్ని పెంచుతూ, మనకు విద్యా అవకాశాలు కూడా పెంచుతుంది, బుర్ర పెరుగుతుంది. చెప్పేటప్పుడు ఏకాగ్రతగా స్టూడెంట్స్కి ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ప్రజలు కూడా మనం పట్టుదలగా పనిచేయాలా.